అన్నదాతపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ నేడు జిల్లా వ్యాప్తంగా అన్ని రెవెన్యూ డివిజన్లలో వైఎస్ఆర్సీపీ నేతలు నిరసన చేపట్టారు. ఈ నేపథ్యంలో ధర్మవరంలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన రైతు పోరును ధర్మవరం పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసుల వైఖరిపై కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మండిపడ్డారు. యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తుంటే కొట్లాడినట్టు ఉందంటూ వ్యవసాయ శాఖ మంత్రి అన్నం రైతులను కించపరిచే విధంగా మాట్లాడటం సరికాదని అన్నారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా ఆరుగాలం కష్టపడే అన్నదాతలను విస్మరించే ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరించారు.
యూరియా కావచ్చు, ఇవన్నీ కూడా బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోతున్నాయి, అవన్నీ వేరే రాష్ట్రాలకు తరలిపోతున్నాయి అనేది మా ప్రధాన యొక్క అలిగేషన్ కూడా. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ లేవు, గిట్టుబాటు ధర లేవు. గిట్టుబాటు ధర లేకుండా మనం కూడా చూసాం, బంగారుపాలెంలో రైతులు ఏ విధంగా పడేశారు, టమోటా ఏ విధంగా పడేస్తున్నారు ప్రతి పంటకు కూడా. ఎందుకంటే ప్రభుత్వం పట్టించుకోవటం లేదు, మార్కెట్లో ఇంటర్వేట్ కావటం లేదు. కాబట్టి అంత బ్రోకర్లదే రాజ్యం అవుతుంది. ఈ సందర్భాన్ని చూసుకొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మేల్కోవాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ పోలీసులు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ నిర్బంధించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎవరు సుఖాలు చూసుకుంటున్నారో ఇదే కానీ నిన్న ఈరోజు పెడుతున్నారు ప్రోగ్రాం, రేపు పెడుతున్నారు. సూపర్ 6 సూపర్ సక్సెస్ డెఫినెట్గా ఏమైనా అనుకోవచ్చు, ఏముంది, అది ఇచ్చినా లేకున్నా సక్సెస్ అనుకోవడంలో తప్పేముంటుంది. ప్రజలు ఆనందంగా ఉంటే నువ్వు సూపర్ సక్సెస్, సూపర్ 6 అనేది సూపర్ సక్సెస్. ప్రజలు ఆనందంగా లేరనుకో నీ అది సక్సెస్ కిందికి రాదు, it's a failure కిందికి వస్తుంది. సో ఎక్కడ ఎవరిని కదిలించినా కూడా ఒక కన్నీటి పర్యంతరమే వస్తుంది రైతుకు. యూరియా.
ఇటు ధర్మవరంలో అయితే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన రైతు పోరు కార్యక్రమాన్ని అయితే అక్కడ ధర్మవరం పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసుల వైఖరిపై అయితే కేతిరెడ్డి మండిపడినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. Jeevan,
Thank you Shalini. రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ గతంలో ఎన్నడూ లేని విధంగా రైతులైతే తీవ్ర నష్టాలు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా యూరియా విషయానికి వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక్క బస్తా యూరియా దొరికినా చాలంటూ రైతులు కేఎస్కే సెంటర్ల వద్ద కావచ్చు, మార్కెట్ దగ్గర కావచ్చు, తెల్లార్లు జాగారం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ ఊరికి వెళ్ళినా కూడా యూరియా కోసం బారులు తీరినటువంటి దృశ్యాలే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. రైతన్నల ఇబ్బందులపై సామాజిక మాధ్యమాల్లో కూడా ఎక్కువగా పోస్టులు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇవన్నీ ఏమి పట్టించుకోకుండా సర్కారు మొండి వైఖరి ప్రదర్శిస్తున్న వారిపై సామాన్యులు కూడా దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి నెలకొనింది. అయితే ఇంత జరుగుతున్నా కూడా రైతుల కష్టాలు దగ్గరుండి తీర్చాల్సినటువంటి మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఏమీ పట్టించుకోకుండా మీ చావు మీరు చావండి, మాకు చస్తే మాకేంటి అన్నట్టు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొందని చెప్పొచ్చు. దీనిపైన అధికారులు కూడా రైతుల సమస్యలు కూడా గాలికి వదిలేసి 10వ తేదీ సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమం విజయవంతం చేయడం కోసం అధికారులందరూ కూడా ఇక్కడే సీఎం సభ కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క రైతుల కష్టాలు రాష్ట్రంలో ఒక జిల్లాలోనే కాదు, ఒక నియోజకవర్గంలోనే కాదు, దాదాపుగా ఊరూరు కూడా రైతులు కష్టాలు అయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అయిపోయింది. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి అండగా నిలవాల్సినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు సీఎం chandrababu సభ ఆ యొక్క ఏర్పాట్లు ముఖ్యమయ్యాయి అన్నట్టు సామాన్యులు అయితే వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నెల 10వ తేదీ అంటే రేపటి రోజున సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని అనంతపురంలో అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందుకోసం 10 మంది మంత్రులు వారం రోజులుగా ఇక్కడే తిష్ట వేసి సీఎం సభ ఏర్పాట్లు అయితే చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా ఏ ఎమ్మెల్యే మంత్రి కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. రైతులైతే వారి కష్టాలు వారు పడుతున్నారు, కానీ అధికారులు కూడా ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా పట్టించుకోకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లా ఎమ్మెల్యేలు అంతా కూడా సీఎం సభ ఏర్పాట్లోనే ఉంటున్నారు. రాయదుర్గం నియోజకవర్గంలోని కనేకల్లో చాలా రోజుల నుంచి యూరియా కష్టాలు అయితే మొదలవుతూనే ఉన్నాయి. అయినా కూడా అక్కడ ఎమ్మెల్యే ఏమాత్రం కూడా పట్టించుకోకున్నటువంటి పరిస్థితి. అంటే ఒక రాయదుర్గం నియోజకవర్గంలోనే కాదు, ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు అందరూ ఎమ్మెల్యేలు అధికారులు కూడా కేవలం సీఎం సభలోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రైతులను దగా చేసిన సీఎం chandrababu కు బుద్ధి చెప్పేందుకు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు కార్యక్రమం అయితే ఇవాళ నిర్వహించడం జరిగింది. జిల్లాలోని అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాలు కూడా ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. అయితే అనంతపురం జిల్లా ఉమ్మడి వ్యాప్తంగా అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో ఆర్డీఓ ఆఫీసులో వినతి పత్రాలు ఇవ్వడానికి రైతుల సమస్యలు తీర్చాలని, వారి కష్టాలు త్వరలోనే తీర్చి వారికి న్యాయం చేయాలని అన్ని రెవెన్యూ డివిజన్ లో కూడా మాజీ ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు, రైతులంతా కలిసి రైతు పోరుబాట కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. అయితే సీఎం సభ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క కార్యక్రమానికి అనుమతి లేదంటూ ధర్మవరం నియోజకవర్గంలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని అయితే అడ్డుకోవడం జరిగింది.
జీవన్, అసలు
ఈ నేపథ్యంలో ఆర్డీఓ కూడా వినతి పత్రాన్ని తీసుకోవడానికి సుముఖంగా లేకపోవడంతో వాళ్ళు అక్కడే పోలీసులు మార్గ మధ్యంలోనే వారిని నిర్బంధించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ఆపబోమని, రైతుల సమస్యలు తీర్చకపోతే మరొకసారి తీవ్రంగా ఉధృతంగా ఆందోళన అయితే చేస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. Shalini.
Right, thank you Jeevan.